ఇప్పుడే మనం తెలంగాణలో చూసుకున్నట్లయితే మరొక ఘోర ప్రమాదం అయితే చోటు చేసుకుంది. తెలంగాణలోని ఇప్పుడే ఘోర బస్సు ఆర్టీసీ బస్సు ప్రమాదం అయితే చోటు చేసుకుందనమాట. ఆర్టీసీ బస్సుకు సంబంధించి సో మహిళ అదేవిధంగా ఒక అబ్బాయి కూడా చనిపోవడం అయితే జరిగిందనమాట. ఇది మనకి రంగారెడ్డి జిల్లా నందిగామలో రోడ్డు ప్రమాదం జరిగిందనమాట. స్థానిక జీపీ దర్గాకు వెళ్ళి వస్తూ ఉండగా స్కూటీ ఆర్టీసీ బస్సు ఢీకొని తల్లి కుమారుడు మృతి చెందారనమాట. మృతులను అంజద్ బేగం, అబ్దుల్ రెహమాన్గా గుర్తించారు. మరో కుమారుడు రహీంకి తీవ్ర గాయాలయ్యాయన్నమాట. సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించడం అయితే జరిగింది. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా మనకి తెలంగాణలో ఆర్టీసీ బస్సు పెను ప్రమాదం అయితే సృష్టించింది. సో తల్లి కుమారుడు చనిపోవడంతో ఒక్కసారిగా విషాద ఛాయలు అయితే అలుముకోవడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను.